హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకునే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the అంటే పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలు మనం కోసిన తర్వాత ఒక బద్ద యూజ్ చేసుకుని ఒక బద్ద ఇలానే ఉంచేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఉంచుకున్నప్పుడు పాడైపోతూ ఉంటుంది. ఆ నిమ్మ బద్ద పాడవకుండా ఉండాలంటే మనం యూజ్ చేసిన నిమ్మ బద్దను ఇది కలిపేసి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని చుట్టుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా అలానే ఎక్కువ రోజులు ఉంటుందండి. నిమ్మ బద్ద సగం యూజ్ చేసి సగం యూజ్ చేయకుండా అలా ఉంచేసుకుంటూ ఉంటాం కదండి, అది పాడైపోతూ ఉంటుంది. అలా పాడైపోకుండా ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఉంటుంది. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, పెన్ని క్యాప్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఎక్కువగా ఉంటూ ఉంటే మనం పాడేస్తూ ఉంటాం కనుక పెన్ని క్యాప్స్ ఉన్నప్పుడు మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. తీగ మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు బట్టల క్లిప్స్ ఒక్కొక్కసారి అవసరానికి దొరకనప్పుడు ఈ టిప్స్ అయితే యూజ్ చేసుకోవచ్చండి. పెన్ని క్యాప్స్ని మనం ఇలాగ ఉపయోగించుకోవచ్చు. ఇలా బట్టలు ఆరేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటాయండి ఇవి. చక్కగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మన బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. మనకు అవసరానికి లేనప్పుడు ఈ టిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. పెన్ని క్యాప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. బట్టల క్లిప్స్ మనకు అవసరానికి లేనప్పుడు ఇలా పెన్ని క్యాప్స్ని యూజ్ చేసుకోవచ్చండి. మన బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి ఈ క్లిప్స్ అయితే. మన తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, గాలికి అటు ఇటు కదలకుండా స్టిఫ్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెయిల్ పాలిష్లు అయితే మనం వేసుకుంటూ ఉంటాం కదండి. నెయిల్ పాలిష్లు మనం వేసుకొని ఇలా మూత పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా బిర్రుగా ఉండి రాదు కదండి, టైట్గా ఉంటుంది మూత. అలాంటి టైంలో ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఇలా నెయిల్ పాలిష్ వేసేసుకున్న తర్వాత మనం చక్కగా ఈ చేసాక మూత పెట్టేసుకుంటాం కదండి, అది టైట్గా ఉన్నప్పుడు ఇలా వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, వ్యాజ్లైన్ కొంచెం తీసుకొని ఇలా నెయిల్ పాలిష్ దగ్గర చక్కగా మూత దగ్గర ఇలా అప్లై చేస్తే చాలండి. చక్కగా మనకి ఈ చేసాక కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకు మూత పెట్టుకున్నప్పుడు టైట్గా లేకుండా లూజుగా చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. సింపుల్గా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ నెయిల్ పాలిష్ చేసాలకు టైట్గా ఉండకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, 100% వర్క్ అవుతుంది. ఇలాగ మనం కొంచెం ఇలా అప్లై చేస్తే చాలండి, వ్యాజ్లైన్ చక్కగా టైట్ లేకుండా ఈజీగా మూత అయితే వచ్చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి.
ప్లాస్టిక్ గ్లాసులు లాంటివి మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఇలాంటి గ్లాసులు ఉంటే ఓకేనండి, లేకపోతే స్టీల్ గ్లాసులు అయినా తీసుకోవచ్చు. ఇలాంటి గ్లాసుల్లో మనం చక్కగా రైస్ని ఇలాగ నిండుగా నింపుకొని ఈ రైస్లో ఈ చాక్స్ని మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా షార్ప్నెస్ అనేది పెరుగుతాయండి. మన ఈ రైస్లో చాక్స్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనకి ఈ రైస్లో మనకి చాకులు కానీ ఇలాంటి ఫేలర్లు కానీ ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈ రైస్లో చాకులను ఇలా పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనం అవసరానికి కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాకులు పాడవకుండా చక్కగా ఉంటాయండి. తుప్పు పట్టకుండా, సిలిం పట్టకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం అవసరానికి తీసుకుని వాడుకుని మళ్ళీ ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి మళ్ళీ తీసుకుని వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. చాకులు కూడా పాడవకుండా ఎక్కువ రోజులు అలా ఉంటాయి, సిలిం పట్టకుండా తుప్పు పట్టకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నానండి దీనిలో. అలానే నిమ్మబద్ద కొంచెం రసం అనేది పిండుకోవాలి. దీనిలో కొంచెం ఇలా రసం పిండేసి, హెయిర్ ఫాల్తో బాగా బాధపడుతూ ఉంటారు కదండి, ఈ చలికాలంలో బాగా ఎక్కువగా ఉంటుంది. అలా ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. పెరుగులో కొంచెం నిమ్మరసం కలుపుకొని ఇలాగా మనం తలస్నానం చేసే ముందు ఒక అర్ధగంట ముందు పెట్టుకొని ఇది మొత్తం మన తలకి అప్లై చేసేసుకొని ఒక అర్ధగంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే మంచి రిలీఫ్ అనేది ఉంటుందండి. అలానే ఆ ప్రాబ్లం అనేది త్వరగా రాకుండా ఉంటుంది. డే బై డే ఇలా చేస్తూ ఉంటే మనకి హెయిర్ ఫాల్ సమస్య పోతుందండి. హెయిర్ ఫాల్ సమస్య ఉన్న వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదండి. డే బై డే మనం ఇలాగా కొంచెం పెరుగులో నిమ్మరసం కలుపుకొని ఇలా మనం హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక అర్ధగంట ఆగి తలస్నానం చేస్తే చక్కగా మనకి ఈ ప్రాబ్లం అనేది పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి, మీ friends and family number share చేసి వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 6, కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు అవి కడిగినప్పుడు ఒక్కొక్కసారి అన్నం మెతుకులు కానీ, ఎండుమిర్చి తొక్కలు కానీ, పచ్చిమిర్చి తొక్కలు కానీ, కరివేపాకు తొక్కలు కానీ ఇలాగా ఆ హోల్స్లో ఉండిపోయి ఒక్కొక్కసారి హోల్స్ బ్లాక్ అయిపోయి వాటర్ వెళ్లకుండా ఉంటాయి కదండి. కిచెన్ సింక్లో మనం ప్లేట్లు కానీ గిన్నెలు కానీ కడిగినప్పుడు ఆ ఎంగిలి మెతుకులు మొత్తం తొక్కలు అవన్నీ తీసేసి ఒక డస్ట్బిన్లో పడేసి మన తర్వాత గిన్నెలు కడుక్కున్నాం అనుకోండి, ఎలాంటి సమస్య అనేది ఉండదండి. ఇలాంటి తొక్కలు కానీ ఏమీ లేకుండా ఉంటాయి. ఇలాంటి తొక్కలు దానిలో పచ్చిమిర్చి తొక్కలు కానీ, ఎండుమిర్చి తొక్కలు కానీ, ఇలా కరివేపాకు తొక్కలు కానీ, అన్నం మెతుకులు కానీ అలాగా హోల్స్లోకి వెళ్ళిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. బ్లాక్ అయిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి.
ఇలా పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే కాగబెట్టుకోవాలండి. ఇలా వాటర్ కాగబెట్టుకున్న వాటర్ని కిచెన్ సింక్లో సోడా ఉప్పు ఉంటుంది కదండి, మనం తినే వంట సోడా అండి, బేకింగ్ పౌడరు, ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా హోల్స్లో వేసేసుకొని మనం కాగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, హాట్ వాటర్ ఇందులో పోసేసుకుంటూ ఉండాలి. సింక్ అనేది బ్లాక్ అయిపోయినప్పుడు వాటర్ అనేది వెళ్ళదు కదండి. అలా వాటర్ వెళ్లకుండా ఉన్నప్పుడు ఇలా కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకుని హాట్ వాటరు ఇంకెలా పోస్తూనే ఉన్నాం అనుకోండి, ఆ పైపుల్లో లోపల ఉన్నటువంటి డస్ట్ కానీ పాకుడు కానీ మొత్తం కూడా పోతుందండి. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మనకి పాకుడున్న డస్ట్ ఉన్న హోల్స్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి, వాటర్ ఎలా మొత్తం ఒకసారి ఇలాగా చక్కగా మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. I hope ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. బద్ద మీద ఇలా సాల్ట్ వేసుకుని ఈ సింక్ మొత్తం కూడా మనం ఇలాగ నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ నిమ్మబద్దతో మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ అవి రాకుండా ఉంటాయండి. ఇలా మనం గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న ఈ ఘాటుకైతే అవి రాకుండా ఉంటాయండి. ఆనియన్స్ ఉన్నా కూడా ఆనియన్స్ను 2 ముక్కలుగా కట్ చేసుకుని ఈ హోల్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నైట్ అయితే వాటి ఘాటుకి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా దీనికి ఉన్నటువంటి డస్ట్ను ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా యూజ్ చేసుకోవచ్చు నిమ్మబద్దతో. ఇలా నిమ్మబద్ద మీద ఇలా సాల్ట్ వేసుకుని చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇలాగా చక్కగా వీటిలో మూలలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ మొత్తం కూడా మూలలో ఉన్నటువంటి డస్ట్ కానీ ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ మొత్తం కూడా ఈ నిమ్మబద్ద మీద సాల్ట్ వేసుకుని రుద్దటం వల్ల ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఎటువంటి డస్ట్ ఉన్నా కూడా టిప్ అయితే 100% వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత నైట్ గిన్నెలు అయితే కడుగుతూ ఉంటాం కదండి. నైట్ గిన్నెలు కడిగిన తర్వాత రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, రాక్ సాల్ట్ ఇలాగ హోల్స్ దగ్గర వేసేసుకొని దానిపైన కొంచెం నిమ్మబద్దని పిండుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి కానీ స్మెల్కి కానీ బొద్దింకలు రాకుండా ఉంటాయి. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.